Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈ అట్టు చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా కలర్ బట్టి ఇది pesarattu అయి ఉంటుందని. అవునండి, పెసరట్టే. అయితే ఈ పెసరట్టుకి ఒక్క గింజ కూడాను బియ్యం వేయకుండా అచ్చంగా పెసర్లతోనే చాలా బాగా చాలా సాఫ్ట్గా వచ్చేలాగా ఎలా చేయాలో క్లియర్గా ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. అలాగే చాలామంది వీడియోని చూసి వెళ్ళిపోతున్నారండి, ఒక్క లైక్ చేయండి ప్లీజ్. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం ఒక గిన్నెని తీసుకుని అందులో ఏ కప్పు అయినా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు, ఒక గ్లాస్తో గ్లాసు పెసర్లు వేసుకోండి. ఈ పెసర్లను నీట్గా 2-3 సార్లు కడిగేసి మరలా నిండుగా నీళ్లు పోసుకోండి. నీళ్లు పోసుకొని ఈ పెసర్లని 4-5 గంటల పాటు కనీసం నాననివ్వాలి. అలాగే కొన్ని పెసర్లు అయితే త్వరగానే నానిపోతాయి, కొన్ని పెసర్లు అయితే లేటుగా నానుతాయి. అవి చూసుకొని ఒక గంట ఎక్స్ట్రాగా ఉంచుకోండి. నేనైతే 5 గంటలు ఉంచాను. 5 గంటలకి పెసర్లు అయితే బాగా నానిపోయాయి అన్నమాట. చూస్తున్నారా, ఇలా నానిపోతాయి. ఇలాగ నానిన తర్వాత అందులో ఉన్న నీరంతా వంపేయండి. వంపేసి చూస్తున్నారా, ఈ పెసర్లని ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లో వేసుకోండి. ఇలాగా మొత్తం అంతా వేయడం అయిపోయిన తర్వాత ఈ పెసర్లలో మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, 2 ఇంచుల అల్లం, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసి కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ మనం దోసపిండి ఏ విధంగా అయితే మెత్తగా రుబ్బుకుంటామో అంతే మెత్తగా రుబ్బుకోవాలి. చూస్తున్నారా, ఇలా వీడియోలో చూపించినట్టు ఇంత మెత్తగా ఉండాలన్నమాట. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక గిన్నెలోకి అయితే వేసుకోండి. వేసేసాక మిక్సీ జార్లో కూడా కొంచెం వాటర్ వేసుకొని మొత్తం అంతా నీట్గా కలిపేసి అందులో వేసేయండి. వేసేసి ఈ పిండిలో 2 టేబుల్ స్పూన్లు బొంబాయి రవ్వ వేయండి. దీన్నే సూజీ అని కూడా అంటారు. ఆల్రెడీ ఒక స్పూన్ వేసేది స్కిప్ అయింది, రెండో స్పూన్ వేసాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసి మొత్తం అంతా కలపండి. ఈ బొంబాయి రవ్వ వేయడం వల్ల మనకి దోశ అంచులు వెంబడి క్రిస్పీగా ఉంటుంది, లోపల మాత్రం చాలా సాఫ్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే వేయండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అనమాట. ఇలాగా వేసేసి కలిపిన తర్వాత ఇంకా చిక్కగా ఉందనిపిస్తే కాస్త వాటర్ వేయండి, లేదనుకోండి వేయకపోయినా సరిపోద్ది అనమాట. వేసేసి మూత పెట్టేసి నూక వేసాం కాబట్టి ఒక్క 2 నిమిషాలు సెట్ అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేయండి. ఈ ధనియాల పొడి వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. వేసేసి మొత్తం అంతా కలిపేసి పిండి కన్సిస్టెన్సీ చూస్తున్నారా, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడేమో పిండి రెడీ అయిపోయింది. స్టవ్ పైన దోశ పెనాన్ని పెట్టుకొని అది బాగా వేడెక్కిన తర్వాత కొంచెం వాటర్ని స్ప్రింకిల్ చేసేసి టిష్యూతో తుడిచేయండి. వేసే ముందు ఇప్పుడు పిండిని మరలా ఒకసారి కలుపుకొని ఒక్క గరిటతో గరిటెడి పిండిని దోశ పెనంపై వేసి మొత్తం స్ప్రెడ్ చేసేయండి. చూస్తున్నారా ఎంత బాగా స్ప్రెడ్ అవుతుందంటే మనం కళ్ళు మూసుకొని స్ప్రెడ్ చేసేయచ్చు, అంత ఈజీగా అంత బాగా స్ప్రెడ్ అవుతుంది. అలాగే వేసాక పైనుంచి కొంచెం ఆయిల్ని, అలాగే కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే దోశ పిండిలో వేసిన పచ్చిమిర్చి కారం సరిపోలేదే అనిపిస్తే పైనుంచి కొంచెం పచ్చిమిర్చి కూడాను వేసేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి దోశనైతే ఇలా కాల్చుకోవాలి. ఇలా బాగా ఎర్రగా కాలిన తర్వాత తీసేయండి, చాలా బాగా వస్తుంది. పెనానికి స్టిక్ అయిపోద్ది, రాదేమో అన్న డౌట్ లేకుండా ఒకే ఒక్క పెసర్ల పిండితోనే మనం ఈజీగా pesarattu వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. pesarattu నచ్చిన వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి, అందరికీ నచ్చుద్ది. pesarattu నచ్చి బియ్యం వేయకుండా చెయ్యాలి అంటే ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది, బాగా వస్తుంది అనమాట. ఇలాగా ఎన్ని దోశలు వేసినా సరే మనకి విసుగు రాదనమాట, అంత బాగా వస్తాయి. నచ్చే వాళ్ళైతే పైనుంచి ఆయిల్ని, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే పైనుంచి కొంచెం జీలకర్ర కూడా వేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇవేమీ వేయకుండా ప్లెయిన్గా వేసుకొని తిన్నా చట్నీతో చాలా బాగుంటుంది అనమాట. ఇలాగ బియ్యం వేయకుండా పెసర్లతోనే దోశ చెయ్యాలి అనుకుంటే ఈ pesarattuను ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా హ్యాపీగా తినచ్చు. బీపీ, షుగర్ వాళ్ళు ఎవరైనా తినొచ్చు. బియ్యం వేయట్లేదు కాబట్టి డౌట్ లేకుండా తినొచ్చు అనమాట. చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది కదా ఎంత సాఫ్ట్గా ఉందనేది. అవునండి, చాలా సాఫ్ట్గా ఉంది, టేస్ట్ కూడా అంతే బాగుందనమాట. ఇంత సాఫ్ట్గా ఉండే pesarattuని మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా మీరు కూడాను ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. ఈ రెసిపీ కనుక నచ్చితే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.